అంటే తప్పకుండా ఇది చాలా ఆందోళనకరమైన, అభ్యంతరకరమైనటువంటి మాట, అప్రజాస్వామికమైనటువంటి మాట కూడా. ఎన్నికల ప్రచారంలో ఎవరైనా నగరాభివృద్ధి కోసం కృషి చేస్తాము, ప్రజా సమస్యలు పరిష్కరిస్తాము, అదే వరద సాయం వాళ్ళు సరిగ్గా చేయలేదు, ఏదైనా మాట్లాడొచ్చు. కానీ నగరం మీద సర్జికల్ స్ట్రైక్స్ చేస్తాము, బాంబులు వేస్తాము, ఈ విధంగా ఎన్నికల ప్రచారంలో ఎవరు అడిగుండరు. తప్పకుండా ఇక్కడ ఈ మహానగరాన్ని కేవలం మతాల నగరంగా మాత్రమే ఎందుకు చూస్తున్నారు అన్నది అర్థం కాని విషయం. పాత బస్తీ అన్నది హైదరాబాద్ సంస్కృతిలో, చరిత్రలో ఒక భాగం. ఎక్కడెక్కడ భిన్న మతాల వాళ్ళు లేకపోతే భిన్న ప్రాంతాల వాళ్ళు ఉండొచ్చు. దాని అంతటి కలయికనే హైదరాబాద్ అయింది. ఒక తలపై రూమీ టోపీ, ఒక తలపై గాంధీ టోపీ, క్యా భాయ్ అని అంటాడు ఒకడు, ఏమో అని అంటాడు ఒకడు, ఇన్ని కలిసే కాబట్టి హైదరాబాద్ మినీ ఇండియా, ఒక సూక్ష్మ భారతదేశం అన్నారు. ఇటువంటిది ఇటువంటి రాష్ట్రంలో రాజధాని చాలా మూడవ వంతు జనాభా, ఆర్థిక వ్యవస్థ ఇవన్నీ ఉన్నటువంటి చోట బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అలా మాట్లాడి ఉండకూడదు. పోనీ ఏదో నోరు జారారు ఆవేశంలో అంటే దాన్ని పట్టుకొని దాన్నే కొనసాగిస్తున్నారు. అంటే వ్యూహాత్మకంగా ఉద్దేశపూర్వకంగానే ఆ మాట అన్నారు. ఆ మాట అనడం ద్వారా హైదరాబాద్ నగరంలో ఒక మతపరమైనటువంటి ఓట్ల విభజన తెచ్చుకోవాలనుకుంటున్నారు అనేది అర్థమవుతుంది. ఆయన ప్రసంగం నేను ప్రత్యక్ష ప్రసారం చూశాను. ఎంతసేపటిగా అయినా హిందూ ధర్మం హిందూ ధర్మం అంటున్నారు. హిందూ ధర్మాన్ని మీరు ఆచరించండి ఒకవేళ మీరు కావాలంటే, కానీ మీ పార్టీ మేనిఫెస్టోలో ఏమలా లేదు. రెండోది హైదరాబాద్ లో ఒక మతం వాళ్ళు లేరు. మతాల నగరంగా చూస్తే ఎట్లా, ఇక్కడ మనుషులను చూడాలి కానీ మనం ఇతర విషయాలు లేదు. మీరు చెప్పే అక్రమ చొరబాటుదారులు ఎందుకు వచ్చారు? అరికట్టడంలో మీరే కదా వైఫల్యం, ఆరేడేళ్ల నుంచి మీరే పాలిస్తున్నారు. కాబట్టి ఏవి ఇంకో చివరి మాట విజయ్, నగర మేయర్లకు నగరపాలక సంస్థలకు సర్జికల్ స్ట్రైక్స్ చేసే అధికారం ఉండదు. మిలిటరీ మేజర్లకు, రక్షణ శాఖకు, విదేశాంగ శాఖ అంటే అది నిర్ణయాలు తీసుకుంటుంది, రక్షణ శాఖ తీసుకుంటుంది. మరి సంజయ్ ఎందుకు అలా మాట్లాడుతున్నారు? దాన్ని బీజేపీ అగ్రనాయకులు కానీ మన లక్ష్మీనారాయణ లాంటి నాయకులు కానీ ఎందుకు చెప్పడం లేదు? నాకు బోధపడున్నది. పాత బస్తీ ప్రతి చారిత్రక నగరంలో ఉంటుంది. న్యూఢిల్లీ అని ఎందుకంటాం? ఓల్డ్ ఢిల్లీ ఉంటుంది కాబట్టి. ఓల్డ్ హైదరాబాద్ పాత బస్తీ లేకుండా సైబర్ సిటీ లేదు. కాబట్టి సైబర్ సిటీలో అన్ని మతాల వాడు ఉన్నారు, పాత బస్తీలోనే కాదు. కాబట్టి ఈ ధోరణే అసలు పొరపాటు. ఈ ఎన్నికల చర్చను అటువైపు మళ్లించడం చాలా పొరపాటు. అది కాదండి, దానికోసం మీరు మీరు మళ్ళీ ఆ వీడియో వేయండి. పాత బస్తీ మీద బిడ్డాని పాత బస్తీ మీద సర్జికల్ స్ట్రైక్స్ చేస్తాము, బరాబర్ చేస్తాము, ఇది పదే పదే చెప్తున్నారు. ఒకవేళ నిజంగా చేస్తే ఇంత ముందు ఎన్నికల ప్రచారంలో అనౌన్స్ చేసి చేస్తారా సర్జికల్ స్ట్రైక్స్?
బెదిరింపు కాకపోతే సర్జికల్ స్ట్రైక్ రహస్యంగా, నిగూఢంగా, వ్యూహాత్మకంగా దెబ్బతీసే విధంగా చేస్తారు, అంతేగాని ఎన్నికల ప్రచారంలో చేస్తారు. అది అది ప్రధాన అంశమా? ఇంతకుముందు కూడా కిషన్ రెడ్డి గారు హైదరాబాద్ ఉగ్రవాదుల అడ్డా అయిపోయింది అన్నారు. అంటే హైదరాబాద్ యొక్క ప్రతిష్ట అంటారు, బ్రాండ్ హైదరా ఇమేజ్ హైదరాబాద్ అది ఇది అనుకుంటూ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు ఈ విధంగా? మజ్లిస్ మేయర్ వస్తాడు, మజ్లిస్ మేయర్ ఇక్కడ ప్రధానంగా టిఆర్ఎస్ మా ప్రత్యర్థి అని ఒకవైపు రాజకీయ ప్రచారం, ఓట్ల ప్రచారం మటుకు మజ్లిస్ రాకుండా మజ్లిస్ ఎలా వస్తుంది? గత వారమే మనం చర్చించాం, ముప్పై ఎనిమిది మంది కోఆపరేటివ్ సభ్యులు ఉన్నప్పుడు వాళ్ళకు వాళ్ళకు టెక్నికల్ గా వాళ్ళకు అవకాశం చాలా ఎక్కువగా ఉందంటే ఒక విధంగా ఇది మజ్లిస్ వర్సెస్ బీజేపీ అన్నట్టుగా తీసుకొని వస్తే ఓట్లలో తమకు మేలు జరుగుతుంది అని దానికోసం తప్ప ఇంక ఇంక ఇందులో వేరే ఉద్దేశమే కనపడదు. పైగా ఎన్నికల ప్రచారం మొత్తాన్ని ఈ అంశానికే పరిమితం చేయడం. ప్రజలు అడిగారా? మా ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు నిలదీశారు, దేనికోసం? వరద సాయం కోసం, కష్టాల కోసం నిలదీశారు. కానీ సర్జికల్ స్ట్రైక్ చేయమని ఒక్క ఒక్కరైనా అడిగారా ఈయన? కాబట్టి ఇక్కడ సమస్య ఏంటంటే తప్పకుండా అక్రమ చొరబాటుదారులు అరికట్టాలి. ఆ పని చేయడంలో విఫలమైంది మీరు, సరైన వ్యూహంతో ఆ పని మీరు చేయండి. నిన్ననే సుప్రీంకోర్టు ఒక తీర్పు కూడా ఇచ్చింది, సారీ అలహాబాద్ హైకోర్టు, వీళ్ళు పాలిస్తున్న ఉత్తరప్రదేశ్ లో అలహాబాద్ హైకోర్టు, మేము ఆ అతన్ని సలామత్ను తర్వాత ఆ స్వప్న అనే అమ్మాయిని మేము మనుషులుగా చూస్తున్నాం కానీ రెండు మతాలకు ప్రతినిధులుగా చూడడం లేదని. కాబట్టి మన హైదరాబాద్ లో ఒక మానవ మహాసముద్రంగా చూద్దాం తప్ప ఇక్కడ భిన్న మతాలు, బౌద్ధ, జైన, జైనులు ఎక్కడి నుంచి వచ్చారు? గుజరాత్ నుంచి ఎక్కువ చాలా మంది వచ్చారు ఇక్కడికి. కాబట్టి దీన్ని మార్చుకోవాలి. ఈ ఎన్నికల నేరేటివ్ అనేది మతాల వైపు వెళ్లకుండా బీజేపీ జాగ్రత్త పడాలి, తద్వారా బాధ్యతాయుతంగా ఉండాలి తప్ప దాన్ని ఏదో అన్నాం కాబట్టి అదే ప్రధానం అన్నట్టుగా వెళ్తే అది ప్రజలు హర్షించారు. ఇక్కడ వాతావరణం లేదు, ఆ ఉత్తరాది తరహా మత రాజకీయం ఇక్కడ పనికిరాదు. ఇప్పుడు అసలు ఎంఐఎం ఎంఐఎం అంత ఎక్కువగా ప్రొజెక్ట్ చేయడమే బీజేపీ చేస్తుంది అందరికంటే ఎక్కువగా. టిఆర్ఎస్ కలవడము, కాంగ్రెస్ కలవడము, తెలుగుదేశం కలవడము అదొక భాగం.
తప్పు.
కానీ నిజానికి ఎంఐఎం బీజేపీకి బాగా ఉపయోగపడుతుంది. వీళ్ళు ఎంఐఎంను చూపించేసి అదిగో ఎవరా వద్దన్నారు. ఇప్పుడు ఆయన చెప్పిన జాబితా అంతా కూడా వాళ్ళందరూ రోహింగ్యాలు చేశారు. అవన్నీ అవన్నీ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు చేశారు. రాజాసింగ్ మాట ఎందుకు చెప్పరు? రాజాసింగ్ ను మీరే మీ పార్టీ నుంచి సస్పెండ్ చేసే పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నారు? నిన్నగాక మొన్న రఘునందన్ రావు గారు ఆ పావురాల గుట్లో పట్టిన గతే మీకు కూడా పడుతుంది అనే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇటువంటి మాటలు ఎందుకు వస్తున్నాయి అసలు? టార్గెటెడ్ అటాక్స్, సర్జికల్ స్ట్రైక్స్ అంటే డిక్షనరీ అర్థం అది ఇది అడుగుతున్నారు కదా. Targeted attacks, it is a targeted political attack what Sanjay చేస్తుంది. దాన్ని సీనియర్లుగా ఉన్న వాళ్ళు సరికాదని చెప్పాల్సింది పోయి దాన్ని ఇంకా కొనసాగించడం. అసలు హైదరాబాదు సివిక్ సొసైటీ నగర పాలనా సంస్థ నగర సమస్యల గురించి మాట్లాడుతుందా? దేశ రక్షణ సమస్యలు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తో మాట్లాడండి.
నగరపాలక సంస్థ ఎన్నికల్లో మాట్లాడు, జిహెచ్ఎంసీ అజెండాలో ఈ అంశాలు ఏమీ ఉండవు, రాష్ట్ర ప్రభుత్వ అజెండాలు కూడా ఉండవు. ఎప్పుడు మీరు ఎందుకు పట్టుకోకూడదు? దిల్సుఖ్ నగర్ దాన్ని పట్టుకున్నారా? తర్వాత దాన్ని వాటి అన్నింటినీ ఏమైనా బయట పెట్టారా? పూర్తి ఏం తేల్చలేదా? రకరకాల ఘటనలు జరుగుతున్నాయి. అన్ని ఏకరువు పెట్టి ఒక మతపరమైనటువంటి మలుపు తిప్పి ఇక్కడ జరిగే నగర పాలనకు సంబంధించిన అంశాలు కాదు, ఇదేదో ఇక్కడ ఉన్నటువంటి మనుషులు కాదు, మతాలే చూడాలి అనే ధోరణి వస్తే అది హైదరాబాద్కి ఏ విధంగా మేలు చేస్తుంది?
ప్రతి
దాన్ని ఇంకా సాగదీసి సాగదీసి కానీ ఇప్పుడు ఆక్రమణలు, కబ్జాలు ఇవన్నీ అన్ని మతాల వాళ్ళు చేశారు, కొంతమంది ఎక్కువ చేస్తుండొచ్చు. మీరు ఎందుకు వాళ్ళని ఎందుకు ముందుకు తెస్తున్నారు? వాళ్ళు మేయర్ అవరు, మేయర్ అవరి వాళ్ళని అవుతారని చెప్పి వాళ్ళకు వ్యతిరేకంగా నిలబడేది మేమే. ఆయనేమో నేను బిర్యానీ తినిపిస్తాను అంటాడు. ఇది ఓవైసీ ఓవైసీ మాటలను ఎవరు సమర్థించారు? ఆయన పంద్రా మినిట్ అంటే మీరు మొత్తం జీవితకాలం అదే మీరు రామనామ స్మరణ దాకా దాన్నే చెప్తున్నారు మీరు.
ఏం మాట్లాడుతున్నారు?
కాబట్టి ఇక్కడ ఆయన మాట్లాడిందని ఎవరు సమర్థిస్తున్నారు? ఆయన బిర్యానీ పెడితే ఈయన వాల్మీకి బిర్యానీ పెడతానంటాడు. అంటే హైదరాబాద్ నగరపాలక సంస్థ ఎన్నికలు చివరకు సర్జికల్ స్ట్రైక్స్ బిర్యానీల స్థాయికి దిగిపోతే ఇక పౌర సమస్యలు, ఈ నగరం యొక్క వైవిధ్యం పోయి వైష వైషమ్యం పెంచాలనే ప్రయత్నం చేస్తున్నారా? నేను ఒకటే అడుగుతున్నా, పాత బస్తీ అని పాకిస్తాన్, పాకిస్తాన్ లో కూడా హైదరాబాద్ ఉందండి. కాబట్టి మన చరిత్రను ఎప్పుడు కూడా మర్చిపోకూడదు.
నేను ఒక విషయం రవి గారు.
ఆ పాత బస్తీ మీద బిడ్డ బిడ్డాని బిడ్డాని పాత బస్తీ మీద బరాబర్ సర్జికల్ స్ట్రైక్స్ చేస్తా అని వాళ్ళ అధ్యక్షుడు చెప్తే దాన్ని సరి చేయాల్సింది పోయి దానికి ఏదో సున్నితంగా మాయాబజార్లు అంటాడులే, శాస్త్రం ఎప్పుడు కఠినంగా చెప్తుంది, మనం సున్నితంగా అర్థం తీసుకోవాలని. చాలా బాహాటంగా మతపరమైన మాట్లాడతారు మీరు.